తొందరపడకండి అయ్యా. మా కులంలోనే మా సుక్కయ్య తప్ప పుట్టారయ్యా. ఇక్కడ అందరం వారిని ఒక పెద్ద మనిషిగా ఎంచుకుంటున్నాం. ఆయన తప్పు మార్గంలో పోరండి. ఏం జరిగింది వివరం సెలవయ్యండి.
ఆ మా రెండు కుటుంబాలు కలిసి మా ఇళ్ల బట్టలు వారిగా వారికే వేస్తూ వస్తున్నాం. ఒక్క మారైన అన్న గడువుకు బట్టలు తెచ్చలేదు.
ఏ ఏంటి కారణం?
కారణమా నీకు తెలీదా? కాసులిచ్చిన వాళ్ళు గుడ్డలు ఉతకకుండా సన్యాసులకు సేవ చేస్తాడా పెద్ద మనిషి?
నిత్యం ఒక శివదాసుని చెంతకు పోయి వాని గుడ్డల్ని మొట్టమొదట అతిభద్రంగా ఉతికిచ్చిన తర్వాతనే ఊళ్ళో జనం గుడ్డలు ఉతుకుతాడు. దీని మూలంగా ఎంత ఇబ్బంది అవుతుంది. గుడ్డలు గడువుకందాం. అందుచేతనే ఊళ్ళో వాడి చాలా చెడ్డ పేరు వచ్చింది.
తొందరగా నీ వాళ్ళంతా కలిసి దీనికో మార్గం చూపిస్తారా, లేక నన్నే ఆ సిరికొలుపు చుక్కని ఊరు నుంచి గెంటేయమంటారా?
వద్దండి అయ్యా, ఈ గూడెం అందరం చేరి ఇక మీద మీ గుడ్డను సరిగ్గా ఉతికిచ్చేటి ఏర్పాటు చేస్తాం. మా ముఖం చూసి ఈ ఒక్కసారికి ఆయన్ని మన్నించండి అయ్యా.
వాడి మొహం చూడ్డానికో ఈ విషయం మాట్లాడడానికో నాకు మనసు ఒప్పలేదు. ఏదో మీ మాటలు నమ్మి విడిచిపెడుతున్నావు. ఇక మీదటైనా ఒళ్ళు దగ్గరెట్టుకుని నడుచుకోమని చెప్పండి.
చేస్తాం.
సాయంత్రంలోగా గుడ్డలు ఇవ్వకుంటే అప్పుడేం జరిగినా మాకు సంబంధం లేదు, వస్తాం.
రే రండిరా, అన్న దగ్గరికి వెళ్ళి ఊళ్ళో పెద్ద మనుషులతో తగు ఎందుకని నచ్చజేవారండి.
వద్దయా, ఆయనతో పద్ధతి. ఎంతమంది వెళ్తే ఆయన తప్పుగా అనుకోవచ్చు. నువ్వు ఒక్కడవే వెళ్ళి ఆ గొడవ ఏదో తీర్చేసి.
ఎవరు రేడు? నా గొడవలతోనే వస్తున్నా, ఇంకో గొడవలు నేను ఏమని తీర్చేదిరా? రండిరా.
వందనాలు స్వామి.
సుఖీభవ.
నిన్ననే అయ్యోరు గొడ్లు ఉతికి పెట్టి ఉంచా. మీరు వస్తారేమో అని ఎదురు చూచా, కానీ మీరేం రాలా. ఈ ఏళ తప్పక తమరు వస్తారనుకున్నా నా మాటలో వచ్చేసినారు. ఇదిగో
సిరికొలుపు చుక్కయ్యా, శివదాసులకు నీవు చేస్తున్న సేవ కైవల్య మార్గానికి అదే త్రోవ. ఆయుష్మాన్ భవ. సెలవా.
ఎందుకలా మరుగుతారు? మనిషేనరా? బయలుదేరారా?
అవును,
శివదాసు ఇప్పుడు ఎక్కడికి వెడుతున్నారు?
దాసుడు కైలాసానికే వెళుతున్నాడు.
కైలాసానికి వెళ్ళి మళ్ళీ వస్తారా లేక?
అవును.
స్వామి నవ్వేశాడు రా, మరికి రాడు. పదండ్రా. ఏమన్నా మూట కట్టేసి బయలుదేరారా? వయసులో మీకన్నా చిన్నవాణ్ణి, నేనొచ్చి మీకు బుద్ధి చెప్పాలా? చెప్పకూడదని తెలుసు, ఏం చేస్తాను చెప్పడం తప్పడంలా. పని బాగుందా అన్నా?
చిన్న చూడు చిన్న, తండ్రికే సన్ముఖుడు ఉపదేశం చేయలేదా?
అన్నా
తప్పు అనిపిస్తే ఎత్తి చూపటం మనిషి ధర్మం. పెద్దోడైతేనే చిన్నోడైతేనే చేసిన తప్పు ఒప్పుకోవటం గొప్పతనం. నువ్వు దాచుకోకుండా చెప్తే నా నెత్తినట్టుకు నేనుకుంటాను.
అయ్యయ్యో, మీరంతంత మాటలు అనకండి. జంగమయ్యలు దాసులు అంటూ మీరు పాకులాడతారే, దాని మూలంగా ఊర్లో మీకెంత చెడ్డ పేరు వచ్చిందో తెలుసా?
అందరికీ మంచి చేయాలనుకునే మనిషికి అందరిలో కొందరికి బుద్ధి లేనాడుగా కనపడటం న్యాయమే కదా.
ఆ కొందరైనా ఎందుకు మీ గురించి చెడుగా మాట్లాడాలి?
కొన్నా
అన్నా నిన్ను కాదురా ఈ గుండుగాని.
అందరికీ మంచిగా లోకంలో ఎవ్వరూ బతకలేరయ్యా.
శివదాసులు గుడ్డలు ఉతకపోతే మీరు జీవించలేరా? మేమందరం జీవించడం లేదా? చెప్పరా రా.
ఒకడు పట్టు పంచి ఉతికితే ఇంకోటి గావంతా ఉతికినట్టు ఇక్కడైనా ఒకటి కారేవర్రా? అందరు కలిసి అనండి రా. అవుననే.
లోకజ్ఞానమున్న మనుషులుగా పుట్టిన మనం చచ్చే వరకు ఈ మట్టికి బరువుగా బ్రతకనే కూడదు. ఏదో ఒక వరవడికి కట్టుబడ్డం అవసరం. ఆ కట్టడి తప్పిపోరాదు, అసూలు పోయినా చెడరాదు వ్రతం.
నీకు ఎలాంటి కట్టుబాటు ఉందో సెలవీ అన్నా.
రాజ్యాలు పాలించేవాళ్ళు ఈశ్వరుడికి గోపురాలు కట్టి కుంభాభిషేకాలు చేసి ఈశ్వరుడి అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. ధనవంతులుగా పుట్టిన శ్రీమంతులు అభిషేకాలు ఆరాధనలు చేసి ఆ దేవుడికి రకరకాల సేవలు అర్పించుకుంటున్నారు. ఇంకా సన్నకారు మనుషులు కర్పూర దీపాలు వెలిగించి ఈశ్వరుడికి పూజ చేస్తున్నారు. అయితే మనం పేదోళ్ళు, మనకు అలాంటివి చేయటం సాధ్యమా? అందుకని దినం ఒక జంగమయ్యకు గుడ్డల్ని ఉతికివ్వాలనే నియమంతో ఆ దేవుడిని నా శక్తి కొద్దీ సేవిస్తూ అదే మహాభాగ్యం అనుకుంటున్నాను. అది తప్పు అని అంటున్నారా? లేక మరి అలాంటి వరవడి నాకు ఉండకూడదు అంటున్నారా?
నియమాలు తప్పని ఎవరైనా చెప్తారా?
శివదాసులకు సేవ చెయ్యండి.
ఊరోళ్ళ గుడ్డల్ని అన్నగడువులో ఉతికిచ్చేయండి.
వాళ్ళ దగ్గర కూడా మంచి పేరు సంపాదించుకోండి.
అప్పుడే కదా పూటకింత గంజైనా తాగి బతకగలం. ఒకరు ఏలు పెట్టి మాట్లాడడానికి అవకాశం ఇవ్వద్దండి అయ్యా.
అంతా మీ మేలుకే చెప్తున్నాం.
చెప్పేది కాదని తోసేయకుండా కాస్త చెవులేసుకోండి అయ్యా. అంత పట్టుదలొద్దయ్యా.
అవునయ్యా. అబ్బా, ఇన్నాళ్ళకి అందరూ ఒక మాట మీద ఉన్నారు. అన్నా, కూడు పెట్టే ఊరి జనం దగ్గర కొంచెం విశ్వాసంగా నడుచుకోవాలన్నా.
కూడు పెట్టే ఊరి ప్రజలకు ద్రోహం చేసేవాడిని. నా రెండు కళ్ళల్లో ఒకటి శివదాసులు, మరొకటి ఈ ఊరి ప్రజలు అని భావిస్తున్నా. బాధపడిందా?
ఆహా, ఊరి జనానికి మీరింత గొప్ప మర్యాద ఇస్తున్నారంటే సగం పొద్దుపోతున్నా ఇంకా ఊళ్ళో గుడ్డలన్నీ మూట కట్టేసి ఉంచుకుంటున్నారే ఏ?
ఇంతవరకు ఊరంతా తిరిగి వచ్చా, ఒక్క శివదాసుడు నా కళ్ళ కాకపడకపోయి ఎవరైనా వస్తారని కాచు కూర్చున్నా.
ఆహా, వాళ్ళు ఈ రోజు రాబోయేది కష్టమే, మన ఊరి జనం మధ్య బతకడం మహా కష్టమే. అంతే మరి. అంచేత అదేదో అన్నారే వ్రతం గిర్తమని, సడీ సప్పుడు లేకుండా ఆ నియమాన్ని ఏట్లో కలిపేయండి. తల ఒక గుడ్డ తీసుకుని ఒక క్షణంలో గుడ్డలన్నీ ఉతికేస్తాం మేము. ఇవన్నా గుడ్డలు ఇవన్నా.
ఆహా, వద్దు చిన్న, దయచేసి మీరు వెళ్ళిపోండి. ఈనాడు శివదాసుడు దొరికితే మీకు కనపడదు, లేకపోతే నా మొహమే ఇంకా కనపడదు.
నీ మొండి పట్టుదల వదిలన్నా, ఒక్కసారికి విను.
మీరు చెప్పిన దానికి కృతజ్ఞత. మీకు దండం పెట్టి వేడుకుంటా, నన్ను వదిలిపెట్టండి. దయచేసి మీరు వెళ్ళండి.
నీ ఇష్టం వచ్చినట్టు కానీ ఇదేం బాగాలేదు.
ఏరు జోరుగా ఉంది, గాలి హోరు పెడుతుంది, బట్టలింక ఉతకవయ్యా వెంకటప్ప. ఆ ఆ ఏరు జోరుగా ఉంది, గాలి హోరు పెడుతుంది, బట్టలింక ఉతకవయ్యా వెంకటప్ప, ఈ మాటలింక కట్టి పెట్టు వెంకటప్ప.
ఏరు జోరుగా ఉంది, గాలి హోరు పెడుతుంది, బట్టలింక ఉతకవయ్యా వెంకటప్ప, ఈ మాటలింక కట్టి పెట్టు వెంకటప్ప.
పాలవోలే స్వచ్ఛముగా, పువ్వోలే అందముగా ఉతకవోయి బట్టలను వెంకటప్ప, మనకు కూడు గుడ్డ దొరుకునయ్యా వెంకటప్ప. అవునయ్యో.
పాలవోలె స్వచ్ఛముగా, పువ్వులే అందముగా ఉతకవోయి బట్టలను వెంకటప్ప, మనకు కుడు గుడ్డ దొరుకునయ్యా వెంకటప్ప.
అబ్బబ్బా, ఏరు జోరుగా ఉంది, గాలి హోరు పెడుతుంది, బట్టలింక ఉతకవయ్యా వెంకటప్ప, ఈ మాటలింక కట్టి పెట్టు వెంకటప్ప.
చిక్కనైన గంజి పెట్టి చక్కగాను మడత పెట్టి మన ఇళ్లకు చేరుకుందాం వెంకటప్ప. చిక్కనైన గంజి పెట్టి చక్కగాను మడత పెట్టి మన ఇళ్లకు చేరుకుందాం వెంకటప్ప. మన బ్రతుకులోన కొరత ఉండదు వెంకటప్ప, మన బ్రతుకులోన కొరత ఉండదు వెంకటప్ప. చిక్కనైన గంజి పెట్టి చక్కగాను మడత పెట్టి మన ఇళ్లకు చేరుకుందాం వెంకటప్ప. మన బ్రతుకులోన కొరత ఉండదు వెంకటప్ప, మన బ్రతుకులోన కొరత ఉండదు వెంకటప్ప. ఆడి పాడి పనులు చేసి ఆరు బయట పరుపేసి నేను మరచి నిద్రపోరా వెంకటప్ప. ఆడి పాడి పనులు చేసి ఆరు బయట పరుపేసి నేను మరచి నిద్రపోరా వెంకటప్ప. మనం పగలు పడిన కష్టమంతా తీరునమ్మా, మనం పగలు పడిన కష్టమంతా తీరునమ్మా.
అవునమ్మా, ఏరు జోరుగా ఉంది,
గాలి హోరు పెడుతుంది,
బట్టలింక ఉతకవయ్యా వెంకటప్ప,
ఈ మాటలింక కట్టి పెట్టు వెంకటప్ప.
ఆనాడు పెళ్లి వేళ మామగారు కొన్న చీర కొత్తలోన ఉన్న రంగు వెంకటప్ప, పట్టి ఉతకగానే పోయిందో వెంకటప్ప. అప్ప ఆనాడు పెళ్లి వేళ మామగారు కొన్న చీర కొత్తలోన ఉన్న రంగు వెంకటప్ప, పట్టి ఉతకగానే పోయిందో వెంకటప్ప. పంచ చీర పోటీ పడి గాలిలోన ఎగిరినప్పుడు పంచ ఇచ్చట జయించేను వెంకటప్ప. పంచ చీర పోటీ పడి గాలిలోన ఎగిరినప్పుడు పంచ ఇచ్చట జయించేను వెంకటప్ప.
కానీ పొద్దైతే చీర గెలుచు వెంకటప్ప, పొద్దైతే చీర గెలుచు వెంకటప్ప.
పట్టు చీర నూలు చీర పెద్దాపురం జరీ చీర, కొత్త వలస గళ్ళ చీర చుక్కల చీర, ఇది అత్తారే కొన్నది రా కొద్దిలేరా. ఉతికి మూట గట్టి ఇక వేగం ఇంటికి పదరా.
గాలి హోరు పెడుతుంది,
బట్టలింక ఉతకవయ్యా వెంకటప్ప,
నీ మాటలింక కట్టి పెట్టు వెంకటప్ప.
హరుని విల్లుబోలే హరుని విల్లుబోలే కింద వేల వేలు రంగులతో భూమి కళ్ళు చెదరెనురా వెంకటప్ప. హరుని విల్లుబోలే కింద వేల వేలు రంగులతో భూమి కళ్ళు చెదరెనురా వెంకటప్ప. ఇంకా మనిషికెన్ని రంగులురా వెంకటప్ప, మనిషికెన్ని రంగులురా వెంకటప్ప.
గుడ్డకే కుళ్ళుందా ఉతికి తీయవయ్యా వెర్రి జీవా, నీ హృదయంలో కుళ్ళుందా శివుడొకడే శరణమయ్యా వెర్రి జీవా.
ఒళ్ళే కుళ్ళు గుడ్డ ఒండ్రు మట్టే మన జన్మం, ఒళ్ళే కుళ్ళు గుడ్డ ఒండ్రు మట్టే మన జన్మం. భూలోకవాసంలో పుణ్యాల రేవుగని, భూలోకవాసంలో పుణ్యాల రేవుగని. భక్తి అను శిలకేసి బ్రతుకు నువ్వు తకాలి, భక్తి అను శిలకేసి బ్రతుకు నువ్వు తకాలి. ఆది శివుని కృపా సాగరమున మునకేస్తే, ఆది శివుని కృపా సాగరమున మునకేస్తే కుళ్ళంతా వెడలునురా వెర్రి జీవా. శివుని కరుణామృత సాగరాన వెర్రి జీవా, జ్ఞాన హృదయంగా మారునురా వెర్రి జీవా. ఒళ్ళే కుళ్ళు గుడ్డ ఒండ్రు మట్టే మన జన్మం, భూలోకవాసంలో పుణ్యాల రేవుగని. భక్తి అను శిలకేసి బ్రతుకు నువ్వు తకాలి, ఆది శివుని కృపా సాగరమున మునకేస్తే కుళ్ళంతా వెడలునురా వెర్రి జీవా. శివుని కరుణామృత సాగరాన వెర్రి జీవా, జ్ఞాన హృదయంగా మారునురా వెర్రి జీవా.